నమస్కారం అండి, నా పేరు రమేష్.
నమస్కారం.
నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను, నర్మెట్ట నుండి వచ్చానండి. మీ పేరు, మీ వివరాలు ఒకసారి చెప్పండి. మీరు మీ వరి పొలానికి ఏం వాడారు, మీ అనుభవం ఒకసారి చెప్పండి.
నా పేరు పిట్టల కార్తీక్, మా గ్రామం ఆగపేట, మండలం నర్మేట. నేను మన మన GROMOR సెంటర్కు పిలకల కోసం పోయాను. అక్కడ మన GROMOR నుండి మన మన శైలు ఇచ్చిర్రు.
మన సైల్
రెండు ఎకరాలకు ఎకరం లీటర్ ఇచ్చిర్రు. దాంట్లో బాగా వచ్చింది. ఇది వాడడం వల్ల చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇప్పుడు గతంలో కంటే మీకు గొలుసు పెద్దగా రావడం, తాలు ఏమైనా తగ్గిందా?
గతంలో కంటే గొలుసు బాగా వచ్చింది, తాళ అనేది లేదు, బాగుంది.
తాలు లేదు. అంటే ఇప్పుడు లా ప్రతి సంవత్సరం కంటే, ప్రతిసారి కంటే ఈసారి మీకు దిగుబడి పెరుగుతుంది అనుకుంటా అలా?
హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది దిగుబడి. లాస్ట్ టైం తాలుండే, ఈసారి లేదు. మన కాడ GROMOR నుండి వాడినాం.
లేదు.
మన మన సెంటర్ GROMOR నుండి మందులు వాడినాం కాబట్టి మంచిగా అనిపించింది నాకైతే.
ఇప్పుడు ఈ పోయిన ప్రతిసారి ఎకరాకి ఎన్ని బస్తాలు వెళ్తాయండి మీకు?
ఎకరాకి ముప్పై ఐదు నుంచి అట్లా వెళ్ళేది, ముప్పై ముప్పై ఐదు వెళ్ళేది.
ముప్పై ముప్పై ఐదే లేదు. ఈసారి ఎన్ని బస్తాలు ఎక్కువ వెళ్తాయి అనుకుంటున్నారు మీరు?
ఈసారి నలభై అవుతుందని నాకు అనిపిస్తుంది. నాకు నలభై వరకు అవుతుంది, ఎకరాకి నలభై బస్తాలు ఎక్కువనే ఎక్కువనే వస్తుంది.
ఈసారి నలభై వరకు వెళ్తాయి అనిపిస్తుంది. అంటే ఒక ఐదు బస్తాలు ఎక్కువనే వస్తాయి అనుకుంటున్నారు ఈసారి. అంటే మీరైతే సంతోషం, హ్యాపీ మన సైల్ వాడినందుకు.
హ్యాపీగా ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నాం.
మిగతా రైతులు కూడా వాడితే బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. హండ్రెడ్ GROMOR GROMOR సెంటర్ వాడాలని మేము కోరుకుంటున్నాం అందరినీ.